హలో అండి, welcome to something special. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఛానల్లో కరివేపాకు ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో ఎలా నిల్వ ఉండాలి, దానికి ఏం చేయాలో చూద్దాము. కరివేపాకు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఏం చేయాలి? మనం మార్కెట్ నుంచి కూరగాయలు తెచ్చుకునేటప్పుడు లేకపోతే విడిగా కరివేపాకు అట్లా తెచ్చుకుంటాం కదా. ఆ కరివేపాకు మనకి మనం తీసుకొచ్చినప్పుడు డైరెక్ట్గా దాన్ని రెబ్బలు ఒలిచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా. అలా చేయకుండా ఏం చేయాలంటే కరివేపాకు మొత్తం దూసేసి ఇలా రెబ్బల్లాగా దూసేసి దాంట్లో తడి ఉంటుంది, ఆకు మీద తడి కంపల్సరీగా ఉంటుంది. మార్కెట్ నుంచి మనం ఆకు తెచ్చుకున్నప్పుడు ఆ తడిని ఇట్లా ఆకంతా ఇలా పరుచుకొని నేల మీద తడంతా ఇట్లా తుడిచేసి నీట్గా ఒక 10 నిమిషాలు మాత్రం ఇట్లా ఆరబెట్టుకుంటే మనం తడి తుడుస్తా ఈ విధంగా గాలికి ఆరబెట్టుకొని దాన్ని తీసుకెళ్ళి ఒక కవర్లో కానీ డబ్బాలో కానీ వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే దాదాపు ఒక నెల రోజుల దాకా మనకి కరివేపాకు అనేది వడబట్టం కూడా జరగదండి. ఎంత ఫ్రెష్గా ఉంటుందంటే మనం మార్కెట్ నుంచి ఈరోజే కరివేపాకు తెచ్చాము అన్నంత ఫ్రెష్గా ఉంటుంది. నేను ఈ ట్రిక్ నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నాను చూడండి. కవర్లో ఆల్రెడీ నేను 2 వీక్స్ అవుతుంది ఫ్రిడ్జ్లో పెట్టి, ఒక్క ఆకు కూడా వడబడ్డట్టు కనిపించదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.